నమస్తే. కులగణన సర్వేపై తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి విషయాలు మనం చూసినట్లయితే, స్వాతంత్రం వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా దాటిని అయినా కానీ ఇప్పటి వరకు కులగణన సర్వేనే నిర్వర్తించలేదు. మరి అది నిర్వర్తించడానికి ప్రధాన కారణం ఏంటంటే, మరి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ జోడో యాత్రలో భాగంగా అతను ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారమే కులగణన సర్వే అనేది పూర్తి చేశాము, విజయవంతంగా మేము పూర్తి చేశాం. ఈ కులగణన సర్వే అనేది దేనికి ఉపయోగపడుతుందంటే, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ సంఖ్యను ప్రాతిపదికగా తీసుకొని వాళ్ళకి రావాల్సినటువంటి ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నిధులు కావచ్చు, వాళ్ళకి అందాల్సినటువంటి అభివృద్ధి పథకాలు కావచ్చు, ఇవన్నీ కులగణన సర్వే జరిగితే మాత్రమే వస్తాయని చెప్పేసి మరి మంచి మనసుతో గొప్ప ఆలోచనతో రాహుల్ గాంధీ గారు ఆలోచించారు. ఆ ఆలోచనకు అనుగుణంగానే భారతదేశంలోనే కులగణన సర్వే విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీయే. ఆ ఏకైక ఆ పార్టీ ఏకైక రాష్ట్రం కూడా మరి తెలంగాణ కావటం మేము గర్వంగా ఫీల్ అవుతున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి ఈరోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఈ కులగణన సర్వే వల్ల బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి మేలు జరుగుతుంది, వాళ్ళకి రావాల్సినటువంటి పథకాలు వాళ్ళకి అభి అందుతాయి, వాళ్ళు అభివృద్ధి పదంలో ముందడుగు ఉంటారు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఉద్యోగ సదుపాయాలు కావచ్చు, నివాస యోగ్యమైనటువంటి అవకాశాలు కావచ్చు, ఇవన్నీ అంది బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నిండే విధంగా మరి యొక్క కులగణన సర్వేని విజయవంతంగా చేపట్టాము. మరి వాళ్ళకి రాజకీయంలో కూడా వాళ్ళకి కావలసినటువంటి సీట్లను వాళ్ళకి కేటాయించి రాజకీయ అవకాశాలు కూడా పుష్కలంగా వాళ్ళకి కల్పించి వాళ్ళు ముందు తరాలకు మరి ఆదర్శంగా బడుగు బలహీన వర్గాలు కావచ్చు, మరి ఆ జాతులు ముందు తరాల వాళ్లకు అభివృద్ధి పదంగా ఉండేటటువంటి భాగ్యాన్ని కల్పిస్తున్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే వన్ అండ్ ఓన్లీ తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దీనిపై ఈ కులగణన సర్వేపై మీ అమూల్యమైనటువంటి కామెంట్లు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.